జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి గారు అన్నగారికి
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, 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 ఆశీన నాయకత్వం, ఆశీన నాయకత్వం.
జై కాంగ్రెస్. రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం, హరిసింగన్న గారి నాయకత్వం, ఏమైనా నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నేతన్నలను ఆదుకున్న కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, నేతన్నలను ఆదుకున్న కాంగ్రెస్ పార్టీ.
నేర్చుకుంటా లేకపోతే నువ్వు గీత గీత గీయవా?
ఎల్లప్ప ఇట్రా.
తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పద్మశాలిల కష్టాలు చూసి గత ప్రభుత్వం బకాయి ఉన్న బతుకమ్మ చీరల బకాయిని మరి నిన్నటి రోజు తను ప్రభుత్వ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. మరి మళ్ళా ఈ మూడు నాలుగు రోజుల్లో మళ్ళీ ముప్పై కోట్లు మొత్తం బకాయి బతుకమ్మ చీరల బకాయి మొత్తం ఇస్తా అని రేవంత్ రెడ్డి గారు పద్మశాలకు హామీ ఇవ్వడం జరిగింది. మరి దానికి కృషి చేసిన మా పొన్నం ప్రభాకర్ మంత్రి గారు, మా జౌళి శాఖ మంత్రి గారు, మన ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారు, మా శాసనసభ్యులు మానకొండూరు శాసనసభ్యులు, మరి సుబ్బరాని శాసనసభ్యులు, మా సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు అందరూ కష్టపడి మా బతుకమ్మ బకాయిలు ఇప్పించినందుకు వారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పట్టణ అధ్యక్షులు, మరి వివిధ హోదాలో ఉన్న నాయకులు అందరూ రావడం జరిగింది.
ఏదైతే చేనేత వర్గాలకు ఇవ్వాల్సినటువంటి బకాయా నుండి ఒక యాభై కోట్లు విడుదల చేయడం జరిగింది. చాలా కాలం మూడు మాసాల నుంచి దాదాపు పరిష్కృత అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యను రాష్ట్ర మంత్రివర్యుల చొరవతో, అలాగే వేములవాడ ఎమ్మెల్యే విప్పు ఆది శ్రీనివాస్ గారు మరియు అలాగే మన ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు పలు సందర్భాలలో ఈ యొక్క సమస్యల గురించి జౌళి శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్ళి పలు దఫాలు చర్చలు జరిపి మాకు రావాల్సిన బకాయిల గురించి చర్చించి ఇప్పుడు ప్రస్తుత ఉపశమనం గురించి ఒక యాభై వేలు యాభై కోట్లు విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వము చేసిన అప్పులన్నీ కూడా భావించకుండా లోటు బడ్జెట్తో అప్పుల అప్పులతో ఉన్నటువంటి ప్రభుత్వము కొన్ని సవరించుకుంటూ ఇప్పుడు కొంత మేరకు సహాయం చేయడం జరిగింది. అంచెలంచెలుగా రావాల్సిన బకాయిలు కూడా చెల్లించడం జరుగుతుందని చెప్పి ఈరోజు వారికి ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
పద్మశాలకు బకాయి పెట్టిన మూడు వందల యాభై కోట్లను మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరియు ప్రభుత్వ విప్పు ఆదిశీని గారు మరియు మహేందర్ అన్న వీరందరూ కలిసి పద్మశాలి యొక్క కష్టాలు, ఆసాముల యొక్క కష్టాలను చూసి వాళ్ళు దాదాపు ఆసాములు దా నలభై రోజుల దాకా దీక్ష చేసిండ్రు. వాళ్ళు వాళ్ళ దీక్షను గుర్తించి లాస్ట్కు వాళ్ళు జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అన్ని దృష్టిలో ఉంచుకొని మంత్రి గారు వీళ్ళందరికీ గంటల తరబడి ఇంతవరకు ఏ మంత్రి సుధా గత పది పది సంవత్సరాలతో మంత్రి ఎప్పుడు సుధా కార్మికులతో కానీ ఆశాలతో కానీ చేతులతో మాట్లాడే పరిస్థితి లేకుంటే ఈరోజు పొన్నం ప్రభాకర్ దాదాపు వాళ్ళకు రెండు గంటలు టైం ఇచ్చి వాళ్ళందరితో మాట్లాడి మీ సమస్యకు మేము పరిష్కరిస్తాం, తప్పకుండా మేము మీ వెంట మేము ఉంటామని హామీ ఇచ్చి హామీ మేరకు ఈ రోజు యాభై కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇదే రకంగా రానున్న కాలంలో మొత్తం బకాయిలను చెల్లించి ఈ ఈ రోజు ప్రతి ఒక్క కార్మికుని కానీ ఆసాములను కానీ సేట్లను కానీ అందరినీ అన్ని రకాలుగా అందరికీ ఉపాధి కల్పించి నేను బాధ్యత తీసుకుంటా అని చెప్పి మాట ఇచ్చిండు పొన్నం ప్రభాకర్ గారు. దాని ప్రకారం ఈ రోజు యాభై కోట్లు విడుదల చేస్తూ ఇక ముందు చూస్తే ప్రతి కార్మికునికి అన్ని విధాల వాళ్ళకు కావాల్సిన ఏది వస్త్ర ప్రదర్శనలో ఎలాంటి సంక్షోభం లేకుండా అందరికీ ఇరవై మొత్తం మూడు వందల యాభై యాభై నాలుగు రోజులు అందరికి పని కల్పిస్తాను మాట ఇచ్చిండు. దాని ప్రకారం తప్పకుండా అన్న ప్రతి ఒక్క పద్మశాలికి చెప్తున్నాం, మేము ఉన్నాం, కాంగ్రెస్ అండగా ఉంటుంది మీకు. ఇప్పుడు కాదు, ఏ ఏ సమస్య వచ్చినా మా రాలి మేము ముందు ఉంటాం ముందుంటాం. మన పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, ఆదిశీ ఉన్నారు, మహేంద్ర ఉన్నారు, వీళ్ళందరూ మనకు చాలా ఏ ఏ అవసరం ఉన్నా ముందుంటారు. కాబట్టి మీరు ఎక్కడ అది కాకుండా ఏ సమస్య ఉన్నా మాకు చెప్పండి, మేము తప్పకుండా మీ సమస్యలు తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్మికులకు చేయూతగా ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే నిమిత్తంగా సుదీర్ఘంగా ఇది ఎలా చేయాలి, ఈ సమస్యను పరిష్కారం అని చెప్పి నిర్ణయం చేసి మన చేనేత జౌళి శాఖ మంత్రులు, ప్రస్తుతం ఇక్కడ ఉన్న మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గాని, ఆ సీనన్న గారు కానీ, మన ఇన్ఛార్జి మహేందర్ రెడ్డి అన్న గారితో వీళ్ళందరితో విచారం చేసి మొదటగా యాభై కోట్లు రిలీజ్ చేసి ఉపశమనం కల్పించడమే కాకుండా దీర్ఘకాలికంగా మూడు వందల అరవై ఐదు రోజులు చేనేత కార్మికులకు ఉపాధి కల్పించే నిమిత్తము ప్రణాళిక కూడా తీర్చిదిద్దుతున్నారు. ఆ ఈ రోజు విడుదలైన సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు, చేనేత కార్మికులు అందరూ పండుగ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పాలాభిషేకాన్ని చేయడం జరిగింది. జై కాంగ్రెస్!